నామమునకు మహిమ కలుగును గాక. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందాం.
అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు
అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను.
నేను దప్పుకొనుచున్నాననెను.
Praise the Lord. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక. కీర్తన గ్రంథంలో దావీదు గారు అంటారు ఒక చోట, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతుంది.
నీటి వాగుల కొరకు ఆశపడు, నా ప్రాణము ఆశపడుచున్నది.
జీవం కలిగిన దేవుని కొరకు నా ప్రాణము తృష్ణగొనుచున్నది. ఒక తృష్ణ ఉన్నప్పుడు తృష్ణగా ఉంటాము, ఒక ఆశ ఉన్నప్పుడు ఆశ కలిగి ఉంటాం ప్రియులారా. ఒక తృష్ణ లేనప్పుడు, ఒక ఆశ లేనప్పుడు తృష్ణ ఉండదు, ఆశ ఉండదు ప్రియులారా.
ఆశ.
ఆశ లేని వానికి ఆకాంక్ష కూడా ఉండదు. ఎందుకంటే దేవుడి వాక్యం అంటుంది కదా, అపవాది అయిన సాతాను అగ్ని బాణములు అంటే దుష్టుని అగ్ని బాణములు ఆర్పటానికాట మనకాట ఏం కావాలి తెలుసా? నీతి సత్యం కావాలా. రెండు చాలు. నీతి సత్యము, సత్యమును ధరించుకోవాలి. నీతి అనే మైమరుపు, ఆ నీతి ఆ సత్యము మనకున్నప్పుడు దుష్టుని అగ్ని బాణములు ఆర్పివేస్తూ ఆర్పివేయటకు శక్తిమంతులు అవుతాం అంట. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అంతే, సింపుల్, ఏం లేదు అక్కడ. శారీరకంగా మనము సహజంగా ఏదో ఒక ఆయుధం తీసుకుని ఒక విశేషార్పాలను చంపుతాం. కానీ మనం బయటికి వెళ్ళామంటే మన కోసం ఎన్నో కాసుకుని ఉంటాయి నిజంగా చెప్పాలంటే. బట్ అన్నింటిని జయించాలంటే మనుషులు వివిధ రీతిగా రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు ప్రియులారా. కానీ దేవుని వాక్యం అంటుంది, ఆత్మ సంబంధమైన విషయాల గురించి మాట్లాడితే దేవుని వాక్యం అంటుంది కదా, నీతి సత్యం ఉండాలి. నీతి సత్యము నీకుంటే దుష్టుని అగ్ని బాణములన్నిటిని నువ్వు ఆర్పివేస్తావు. ఆమేన్, హల్లెలూయా. నీతి సత్యము లేకపోతే అవి నీ మీద పడతాయి అంతే. ఇది సింపుల్ కొటేషన్, సింపుల్ ఒక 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 ఆన్సర్ మనకు తెలుస్తుంది ప్రియులారా. పోయిన వారాలు ఒక మాట నేర్చుకున్నాం. శిలువలో యేసు ప్రభువారు ఉన్నప్పుడు ఆ శిలువలో ఉన్న యేసు ప్రభువారు దొంగ వైపు, ఆ ఆ సిలువ దగ్గర ఉన్న ఒక ఒక శిష్యుని వైపు చూసి ఇదిగో నీ తల్లి అన్నాడు. మొదటిగా తల్లి వైపు చూసి ఇదిగో నీ కుమారుడు అన్నాడు. ఇదిగో నీ కుమారుని యేసు ప్రభు అన్నాడు. ఆ తర్వాత కుమారుడు వైపు చూసి ఇదిగో నీ తల్లి అన్నాడు. ప్రియులారా, ఈ రోజు ఐదో మాట ఒకవేళ మనం ఆలోచిస్తే, యేసుక్రీస్తు ప్రభువారిని అప్పటికే రోమా సైనికులకు అప్పగిస్తే చెలగాటమాడారు, బంతి ఆడారు, బంతిలా ఆడారు. యేసు ప్రభువారిని విపరీతమైన విపరీతంగా కొట్టారు. గమనించండి ప్రియులారా, ఒక దొంగ దొరికాడు అనుకోండి, విపరీతంగా ఆ పాన్ పరాగ్ షాపుల దగ్గర కానీ ఒక కిరాణా షాపుల దగ్గర కానీ పోయి ఆ డబ్బాలు పగలగొట్టి వాళ్ళ కాలర్లో బట్టి కత్తితో బెదిరించి, కత్తితో కోసేసి బెదిరించి డబ్బులు అది ఇది సిగరెట్, నేను రాగానే సిగరెట్ వెలిగాలని చెబుతూ బెదిరిస్తున్నప్పుడు వాడి మీద కేసు అవుతా ఉంటది. పోలీస్ స్టేషన్లో కేసు వేసినప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు దొరకకుండా తిరుగుతూ ఉంటాడు. దొంగ గజ దొంగ అవుతా ఉంటాడు. ఒకరోజు దొరుకుతాడు, కస్టడీలోకి తీసుకువెళ్ళిపోతారు. విపరీతంగా వాడిని టార్గెట్ చేసి ప్రశ్నలు వేస్తూ కొడతా ఉంటారు, భయంకరంగా కొడతా ఉంటారు, భయంకరంగా ఎముకలు విరగ్గొడతా ఉంటారు, కోతలు పడిపోతా ఉంటాయి, రక్తాలు కారిపోతాయి, పడుకోబెట్టి వీపంత తొక్కుతారు, ఇటు పడబెట్టి ఎదురమ్మ తొక్కుతారు. ప్రియులారా, కరెంటు షాక్ ఇస్తారు. అంత విపరీతంగా కొడుతున్నప్పుడు కొట్టి కొట్టి అంత విపరీతంగా కొట్టిన తర్వాత అమ్మయ్య సార్ కొన్ని మంచి నీళ్ళేనా సార్ అంటారండి. అంతగానో కొట్టిన తర్వాత అమ్మ కొన్ని మంచి నీళ్ళే అమ్మ అంటే ఇస్తాను అని అడుగుతారండి. అసలు అడుగుతారా చెప్పండి? ఏమంటే ఆర్తనాదాలు గోడలకు వినపడతాయి ప్రియులారా. దేవుడు ఆలకించాలి. వారు వారి యొక్క బాధను ప్రియులారా తట్టుకోలేకపోతారు. యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా బంతిలాగా ఆడుకున్నారు తెలుసా? ఎంత గాయపరిచారో యేసు ప్రభు వారు. బాగా ఆలోచించండి ప్రియులారా, మనస్సాక్షి కలిగిన వాడు కాబట్టి, మనస్సాక్షి శుద్ధిగా ఉంది కాబట్టి, కాస్త మానవత్వం కలిగి ఉన్నాడు కాబట్టి ప్రియులారా, ఆయన ఎందుకు దాహం అడిగారు మీకు చెప్తాను. కానీ ప్రియులారా, ఆయన ఆలోచించిన ఒకసారి, ఆయన సిలువలో ఉన్నప్పుడు దప్పికొనుచున్నాను అన్నప్పుడు, అరే ఇంతకు ముందు ఆరు గంటలకి యేసును పట్టుకున్నారు కదా, ఏది వాటర్ తెచ్చారట్టు కదా, ఆ వాటర్ తీసుకురని అంటారండి. ఆ కపాలం అనే స్థలం దగ్గరికి నీళ్లు తీసుకొచ్చారా? అసలు నీళ్లు ఉన్నాయా? అరే టిఫిన్ పెట్టండి రా, మళ్ళా కొడదాం యేసుని, మళ్ళీ టిఫిన్ పెట్టినాక మళ్ళీ ఛాయ్ చేయండి అంటారండి. కొట్టడం ఏంది, టిఫిన్ ఏంది, అసలు నీళ్ళు ఉంటాయా? ఎందుకు నీళ్ళు అడిగింది అసలు? ఏంటి నీళ్ళు అడగటం కలిగిన అక్కడున్న ప్రాపర్టీ, అక్కడున్న ప్రాస్పర్స్, అక్కడున్న అసలు అర్థం ఏంటి ఆలోచించిన ఒకసారి ప్రియులారా. ఎందుకు దప్పికొనుచున్నాను అన్నాడు. అసలు అంత విపరీతంగా కొట్టి అవమానపరిచిండు, నిందలు పడ్డాడు, అవమానం భరించిండు, ఆయన కొట్టబడ్డాడు. అంత గాయపడిన యేసుక్రీస్తు ప్రభువారి విషయమే ఆలోచిస్తే ప్రియులారా, దప్పికొనుచున్నాను అంటున్నాడు ఆయన. ఎంత కోపం వచ్చిందని, అరే వీడిని మళ్ళా కొట్టాలి, దించండి రా సెలవు అన్నారు.
ఏం బొక్కలు ఎరగొట్టాలి అసలు, మాట ఇంట్లోకి అసలు విరండ్రా. ఎస్ఐ ఏమంటాడంటే, నేను బొక్కలు ఎరగొట్టండి తీయండిరా, వీడిని లాకప్లో తీసి నీళ్లు చల్లి మళ్ళీ కొట్టండిరా అంట, పెట్టండి కరెంట్ షాక్ పెట్టండి వీడికి అంటారు కదా. యేసుక్రీస్తు ప్రభువారు నీళ్లు అడిగేసరికి ఏం చేశారు తెలుసా? చిరుకాతో ముంచి ఏమంటే చేదు ద్రాక్షరసం ఇచ్చారట. చేదు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్న వారు, ఆయన శిలువ దగ్గర ఉన్నవారు కూడా చేదు ద్రాక్షరసం ఇస్తున్నారు. మంచి ద్రాక్షరసం బదులుగా చేదు చిరకాను అందిస్తున్నారు ఆయనకి. కానీ నిన్ను నన్ను బట్టి ఆయన చేదు చిరకాను కూడా రుచి చూస్తున్నాడు ఆయన. ఆలోచించండి ఒకసారి ప్రియులారా, దేవుని వాక్యం అంటుంది కదా, చూడండి ఇరవై ఎనిమిదో వచనము, లేఖనం నెరవేరుటకు ఇది జరిగింది. Scripture fulfilled, scripture fulfilled. లేఖనము నెరవేరుటకు ఇలా జరిగిందట ప్రియులారా. లేఖనము నెరవేరాలట. లేఖనము నెరవేరుటకే దప్పికొనుచున్నానని మాట్లాడుతున్నాడు ఆయన. లేఖనములో ఆయనతో పాటు మనం కూడా ఉన్నాం, నువ్వు నేను కూడా ఉన్నాం. మనం అంత ఈజీ కాదండి. సంఘం పెట్టడం అంత ఈజీ కాదు, వాక్యం చెప్పడం అంత ఈజీ కాదు, చర్చ నడిపెట్టడం అంత ఈజీ కాదు. మరి కాదు ప్రియులారా, ఇది రెడీమేడ్ కాదు. ఇది ఒక రోజున పిండి కావాలంటే కొట్టిన పిండి కొట్టేది రోకళ్ళు తీసుకుని ప్రియులారా. ఈ రోజు ఎక్కడ వెళ్ళినా కానీ రెడీమేడ్ దొరుకుతుంది, ఏం కల్తీ అర్థం కావట్లేదు ప్రియులారా. ఆలోచించి ఈ కల్తీతో పాటు ఏమైపోయిందంటే రియాలిటీగా క్వాంటిటీగా ఏదైతే ఉందో నిజమైంది, ఇది కూడా కల్తీ అయిపోయింది ప్రియులారా. యేసుక్రీస్తులో ఏ కల్తీ లేదు ప్రియులారా. గమనించండి మాటలు. అయితే ఆ దాహము ఆ దాహము తీరాలి అంటే ఆ యొక్క మంచి ద్రాక్షరసము మనం కూడా తాగాలి. ఫుల్ఫిల్ కావాలి, స్క్రిప్చర్ ఫుల్ఫిల్ కావాలి ప్రియులారా. ఏది ఏది కూడా అలంకారంగా అకస్మాత్తుగా జరగలేదు. నీవు నేను అనుకున్నట్టుగా బైబిల్ రాయబడలేదు. నీవు నేను అనుకున్నట్టుగా ఆయన సిలువ ఎక్కలేదు ప్రియులారా. నీవు నేను అనుకున్నట్టుగా సిలువలో ప్రాణం ప్రాణం పెట్టలేదు ప్రియులారా. ఏది కూడా అలంకారంగా అకస్మాత్తుగా జరగలేదు. కానీ ప్రతి దాని వెనుక దేవుని ఉద్దేశము, ప్రయోజనం ఒకటి ఉన్నది. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
దేవుని ఉద్దేశము, ప్రయోజనం ఉన్నది ప్రియులారా.
ప్రణాళిక.
ఆలోచించండి. దేవుని ఉద్దేశము లేనిదే ఆయన సిలువకి ఎక్కలేడు. ఆయన ఉద్దేశము లేనిదే అంత ఈజీగా దప్పికొనుచున్నానని అడగడు ప్రియులారా. కెపాసిటీ కావాలి. ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్నా కానీ దాహం అడిగాడంటే ఆలోచించండి. సమరీలతో యూదులు ఎక్కువసేపు మాట్లాడకూడదు ప్రియులారా, డౌట్. అయినా మాట్లాడిండు ప్రియులారా. మాట్లాడటం అయిపోయిన తర్వాత ఈ లోపల ఊర్లోకి వెళ్ళి భోజనం చేసుకొచ్చారు శిష్యులు. రండి భోజనం చేద్దాం రండి. నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనం యోహాను సువార్తలో ఒక మాట చూడండి ఒకసారి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగో వచనము చదవండి.
యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది.
యేసు ఉమ్ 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 గమనించండి ప్రియులారా, దప్పికొనుచున్నానని దాహం అడిగిన వ్యక్తి అన్నం కూడా అడగాలి కదండి. అడగాలని చెప్పండి, అడగాలేదండి.
అడగా
అన్నం అడగలేదు, మరి దాహమే అడిగాడు. ఇక్కడేమన్నాడంటే ఆకలి కొని ఉన్నాడేమో అని చెప్పేసి శిష్యులు అన్నం తీసుకొస్తే ఈ లోక సంబంధమైనది కాదన్నాడండి. మరలా అన్నాడండి. ఏమన్నాడు చెప్పండి, ఏమన్నాడు చెప్పండి, చదవండి ఒకసారి.
ఆయన ఆయన పని తుదముట్టించుటకు
ఆ ముప్పై నాలుగు ఫస్ట్ నుంచి.
యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు నెరవేర్చుటయు ఆయన ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది.
యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆ ఆమేన్, హల్లెలూయా. గమనించండి ప్రియులారా, ముప్పై నాలుగవ వచనం నుంచి దయచేసి ముప్పై తొమ్మిదవ వచనం చూడండి. ముప్పై తొమ్మిది.
నేను చేసినవన్నీ నాతో చెప్పిన సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోనే అనేకులు అనందు విశ్వాసం ఉంచిరి.
ఆ ఆ ఉమ్ ఉమ్ ఊరిలో సమరయులు అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచారు. ఈ స్త్రీ ఏమని మాట్లాడిందంటే, మా పితరుడైన యాకోబు బావి లోతుగా ఉంటది, చేదుకోవటం నీ దగ్గర ఏమీ లేదు, మీకు మాకు సావాసం లేదని చెప్పేసి అన్నది అన్నది కదండి. ఇప్పుడు యేసు ప్రభువారు ఆ స్త్రీ ఏ పాపమైతే చేసిందో కులంకుశంగా పోసుగుచ్చినట్టు మొత్తం చెప్పేసింది. నీకు ముగ్గురున్నారు, ఉన్నవాడు నాలుగో వాడు, ఇట్లా అట్లా అట్లా ఉన్నవాడు ఐదో వాడు. చాలా దుర్ దుర్మార్గమైన పని చేస్తున్నావమ్మా, ఇది కరెక్ట్ కాదు, నువ్వు పరిశుద్ధమైన జీవితం జీవించాలి. ఇదిగో ఈ నీళ్లు త్రాగితే మరలా మరలా దప్పికొంటావు, కానీ నేను ఇల్లు నీళ్లు త్రాగితే ఎన్నడూ దప్పికొనవు, నీ కడుపులో జీవ జల నదులు వస్తాయమ్మా అని చెప్పిండు.
నేను ఎన్నడూ తప్పుకోను.
సహజంగా ఒక పది రూపాయలు ఇస్తే తృప్తి చెందే వాళ్ళు ఉన్నారు, ఒక వెయ్యి రూపాయలు అయితే తృప్తి చెందే వాళ్ళు ఉన్నారు. నీకెందుకు ఇప్పుడు అసలు ఇట్లా ఊరికే నీకు ఎమ్మటి ఇస్తా అని చెప్పేసి ఇప్పుడు ఈ రథ అనే వాళ్ళు ఉన్నారు. కానీ ప్రియులారా, ఆ స్త్రీ చేతిలో ప్రభు అసలు ఏం పెట్టట్లేదు. అక్కడ యాటిట్యూడ్ చూడండి ప్రియులారా, అక్కడ అక్కడ పరిస్థితి చూడండి ఒకసారి. దేవుడు ఒక పది వెయ్యి వెయ్యి ఇట్లా డబ్బులు వేయట్లేదు, మెటీరియల్ లేదు, అక్కడ ఏమీ లేదు ప్రియులారా. జస్ట్ చెప్తున్నాడు, ఒకటే మాట చెప్తున్నాడు, నీ కడుపులోనే ఓట వచ్చేది అని చెప్పాడు. నువ్వు ఇంత దూరం రానవసరం ఉందని చెప్పాడు. అయితే ఆ నీళ్ళు అప్పుడు చెప్పిండు, నీకెంతమంది పెనిమిటిలు, ఇప్పుడు ఉన్నవాడు నీవాడు కాదు కదా. రానున్న మెస్సయ్య కొరకు ఎదురు చూస్తున్నప్పుడు అప్పుడు అంటున్న విషయం ఏంటంటే, యేసు ప్రభువారు సాక్షాత్తుగా మాట్లాడేసరికి నన్ను క్షమించగలిగిన వాడు, నా పాపం కలగ కడగగలిగిన వాడు ఇతడే. ఇప్పుడు ముప్పై తొమ్మిదో వచనంలో సుఖారన్న ఊరికి వెళ్ళిపోయి అక్కడ ఉన్న స్త్రీలందరినీ వెంట పెట్టుకుని వచ్చింది ప్రియులారా. అక్కడ ఉన్న స్త్రీలందరినీ వెంట పెట్టుకుని వచ్చింది ప్రియులారా. ఆలోచించిన ఒకసారి ఈ మాట.
నలభై వచనములో ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండుమని ఆయన వేడుకొనిరి. సమరయులతో యూదులు మాట్లాడటమే కష్టము, కానీ సమరయులోంచి వచ్చిన ఇప్పుడు ఈ సమరయులు అన్నారు కదా, రెండు దినాలు ఉండాలి ప్రభు మా దగ్గర అన్నారు. రెండు దినాలు ఉండాలి అని చెప్పేసి ఉంచుకున్నారు. ప్రియులు, ఆలోచించండి. మతాన్ని స్థాపించడానికి రాలేదు, కులాన్ని స్థాపించడానికి రాలేదు, ఈ శరీర సంబంధమైన దేని విషయమే పోట్లాడటానికి రాలేదు. ఆయన ఇంతకు ముందే చెప్పిన ఒకటే మాట, ఏమన్నాడు తెలుసా? నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు.
కాదు అని
ఈ లోక సంబంధమైనది అయితే ఈ లోకములో ఉన్నవారు పోరాడే వాళ్ళే. పేతురు, నీ కత్తి తీసి పక్కన పెట్టు, కత్తితో పని లేదు. గమనించండి ప్రియులారా, మీకు తెలియపరుస్తూ ఉంటాను కొన్ని విషయాలు, జాగ్రత్తగా వినండి. ఆయన కేవలం పాపుల స్థానములో శిక్షను భరించటానికి నిలబడ్డాడు. ఖడ్గము దూసుకుని పోతుందంటే ఇదిగో ఖడ్గమునకు నీకు మధ్యలో నిలబడ్డాడు ఆయన. యుద్ధమునకు మధ్యలో నిలబడ్డాడు ఆయన. కత్తితో చచ్చిపోవటానికనే సిద్ధంగా ఉన్నాడు ఆయన. మన స్థానములో నిలబడ్డాడు, మన శిక్షను భరించడానికి వచ్చాడు ప్రియులారా. అదే దాహము, అదే దాహము ప్రియులారా, అదే దాహము. నీ కడుపులో జీవజల ఊటలు ఉబుకుతాయి అన్నప్పుడు అవి నాకు కావాలని అడిగింది, కానీ మరి ఆయన దాహం తీర్చింది, ఆమె తీర్చింది. ఆ సమరయ స్త్రీ యేసు ప్రభు వారి యొక్క దాహము తీర్చింది. ఆమె కాదు, ఆమెతో పాటు సో మెనీ పీపుల్, అనేక మంది స్త్రీలను పట్టుకొచ్చింది ప్రియులారా. అనేక మంది స్త్రీలను పట్టుకొచ్చి వాక్యం వినిపించింది ప్రియులారా, వాక్యం వినిపించింది. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పై వచనము చదవండి ఒకసారి. సామెతలు, నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించును.
నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించరు.
ఆమేన్, హల్లెలూయా. నీతి న్యాయం, నీతి న్యాయం, నీతి న్యాయాలు గల దేవుని బిడ్డలాట వారు చేసే ప్రయత్నాల మూలంగా ఇతరులు కొందరు దేవుని చెంతకు చేరుతా ఉంటారట.
జీవ జీవ
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మనం చేసే చిన్ని ప్రయత్నములో కూడా ఒకరినైనా దేవుని చెంతకు నడిపించాలి ప్రియులారా.
ముప్పై పదకొండు ముప్పై.
మనం చేసే చిన్ని ప్రయత్నంలో ఒక ఇద్దరిని కూడా దేవుని చెంతకు నడిపించే వారిగా మనం ఉండాలి ప్రియులారా. దేవుడు చెప్పింది కదా, ఏమని చెప్పింది చెప్పండి? ఏమండి, దేవుని రాకడలో అందరూ పోతారు, చనిపోతూనే ఉంటారు, చనిపోతూనే ఉంటారు, మరి ఎక్కువగా చనిపోతారు. ప్రభు పిలుస్తూనే ఉన్నారు ప్రియులారా. ఇంకో విషయం ఏంటంటే, నా కాడి ఎత్తుకున్నావు మర్చిపోబాకు, నీవు ప్రత్యేకించబడ్డావు మర్చిపోబాకు. నీ బంధువుల కంటే, నీ రక్త సంబంధుల కంటే, నీ తల్లిదండ్రుల కంటే కూడా నువ్వు ప్రత్యేకించబడ్డావు. ఏదో ఒక కార్యక్రమం పెట్టుకుని చర్చికి రావద్దు, చర్చికి వచ్చి ఆరాట పట్టు.
కార్యక్రమం వేరు, చర్చి వేరు ప్రియులారా. కార్యక్రమం వేరు, చర్చి వేరు ప్రియులారా. పెళ్లి ఎప్పుడు జరిగిద్దో మనకు తెలుసు, తాళి ఎప్పుడు కడతాడో మనకు తెలుసు, ఎప్పుడు చనిపోతారో తెలుసు, చనిపోతే ఎప్పుడు సమాధి చేస్తారో మనకు తెలుసు, గడప ఎప్పుడు ఎత్తారో మనకు తెలుసు, కాళ్ళ పసుపు ఎప్పుడు రాయాలో మనకు తెలుసు, జెండా ఎప్పుడు పట్టాలో మనకు తెలుసు, అన్ని మనకు తెలుసు. కాటి కాపలా వాళ్ళగా ముందుకెళ్ళి కూర్చుంటున్నాం తెలుసు. అసలు ఎందుకు ప్రత్యేకించబడ్డావు నువ్వు? ఎందుకు రక్షించబడ్డావు నువ్వు? ఎందుకు బాప్తీసం తీసుకున్నావు నువ్వు? యేసుక్రీస్తు ప్రభు వారికి దాహం అంటే చేదు ద్రాక్షరసం ఇస్తున్నారట, చేదు ద్రాక్షరసం ఇస్తున్నారట. మన బ్రతుకులో, మన విధి విధానములో మనం ఎన్నిసార్లు ప్రభుకి చేదు ద్రాక్షరసం ఇవ్వలేదు చెప్పండి? మన నటన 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 అంతరించిపోయే రోజు వచ్చింది, జాగ్రత్త ప్రియులారా. రెండు రోజులు దేవుని మందిరంలో కనబడని వాడు ఎక్కడో కనపడతా ఉంటాడు. విచిత్రం అనిపించింది మనం చూస్తా ఉంటే ప్రియులారా. అటు చదురుతా ఉంటారు, ఇటు చదురుతా ఉంటారు, నిప్పులేస్తా ఉంటారు, అప్పులేస్తా ఉంటారు, కట్టెలు నెడతా ఉంటారు, అది నెడతా ఉంటారు, బుర్రలు మోస్తా ఉంటారు, హడావుడి చేస్తా ఉంటారు అక్కడ ప్రియులారా. ఈ రోజు మీరు నేర్చుకోవాలి అసలు రక్షణ ఎందుకు బాప్తీసం తీసుకుని ఈ రోజు కంప్లీట్ గా మీకు అర్థం కావాలి. ఆమేన్, హల్లెలూయా. గమనించండి మాటలు ప్రియులారా. నీతి న్యాయాలు గల దేవుని ప్రజల ప్రయత్నాల మూలంగా కొందరు ఇతరులు కొందరు దేవుని చెంతకు చేరి క్రీస్తు ద్వారా శాశ్వత జీవం పొందుతారట. నిన్ను బట్టి కొందరైన పరలోక రాజ్యానికి వారసులు అవుతారు ప్రియులారా. సిలువలో ఉన్న దొంగ అన్నాడు, ఏమన్నాడు? తండ్రి,
మీరేం చేస్తున్నారు?
నీ రాజ్యముతో వచ్చినప్పుడు, ఆ మాట ఒకసారి చూడండి, నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకోయా అంటే అప్పుడు అంటాడు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అని చెప్పేసి అన్నాడు.
నన్ను గుర్తు పరదేశంలో ఉండు అని నిశ్చయముగా నీతో చెప్పుచు.
ఏ మందిరానికి వెళ్ళిండు? ఎన్నిసార్లు మందిరానికి వెళ్ళిండు? ఏ మంచి కార్యాలు చేసిండు? ఏ ధర్మ కార్యాలు చేసిండు? ఏ పాపాలు ఒప్పుకుండో, ఏ బాప్తీసం తీసుకుండో చెప్పండి. ఒకవేళ అతడే గనక బ్రతికే ఉంటే మంచి కార్యాలు చేసి ఉండేవాడేమో ఒకవేళ ప్రియులారా. ఎందుకు తెలుసా? He realize what he is doing. ఆయన తన జీవితాన్ని మరలా ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ అప్పుడే యేసు ప్రభు తన ప్రాణం తీయకపోతే, అతను ఒకవేళ బ్రతికే ఉంటే మంచి పనులు చేసి ఉండేవాడు. ఎందుకు తెలుసా? మారుమనసు పొందింది కాబట్టి. కానీ దేవుడు వెంటనే అతను తీసుకుని వెళ్ళిపోయాడు. పొద్దున ఆయన వెళ్ళిపోరారా నాతో పాటు తీసుకుని వెళ్ళిపోయాడు ప్రియులారా. అందుకని అంటారు కదా, మంచి మనకు రోజులు లేవురా అన్నట్టు. గమనించండి ప్రియులారా, ఆలోచించండి మాట ఒకసారి. మనము కొంతమందినైనా ఆయన చెంతకు చేర్చేవారుగా మనం ఉండాలి. సామెతల గ్రంథంలో పదకొండు అధ్యాయం ముప్పై వచనంలో ఏముందంటే, పదకొండు ముప్పైలో ఆ జీవవృక్షము జ్ఞానము గలవారు ఇతరులను, జ్ఞానం ఉన్నప్పుడు ఇతరులను రక్షించేవారుగా మనం ఉండాలి ప్రియులారా.
నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గల వారు ఇతరులను రక్షించుదురు రక్షించుదురు.
ఇతరులు రక్షించేవారుగా మనం ఉండాలి ప్రియులారా.
దేవుని చెంతకు దేవుని చెంతకు చేరి ఇదిగో కొందరైన పరలోకానికి తీసుకుని వెళ్ళేవారుగా. ఆ దాహం ఉన్న వారికి దేవుడు ఏమిస్తున్నాడంటే, ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము, ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనం.
చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక.
చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక.
జయించు వానికి దేవుని పరదైసులో పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును.
జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలమును భుజింపనిత్తును. జయించిన వాడు, ఈ లోకాన్ని జయించిన వాడు, యేసుక్రీస్తు ప్రభువారు దప్పికలు తీర్చేవాడు, దాహములు తీర్చేవాడు. పరదేశులో నాట ఇదిగో ఇదిగో జీవవృక్ష ఫలములు భుజించే హక్కు దొరికిందట ప్రియులారా. నువ్వు జయిస్తే ఆ ఫలాలు నువ్వు తింటావు ప్రియులారా. ఇదిగో రెండో మాట గమనించండి, మనం జయించేవారుగా, మనం అన్నిటిని జయించేవారుగా ఉండాలి. మనం జయించేవారుగా ఉండాలి, మనం అన్నిటిని జయించేవారుగా ఉండాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మంచి రోజులు వస్తాయి, మంచి రోజులు వస్తాయి. ఇల్లు వాకిళ్ళు లేను లేనప్పుడు మంచి రోజులు వస్తాయని కమ్మటి పాటలు పాడిన రోజులు లేవా? ఆనందించిన రోజులు లేవా? కమ్మగా తిన్న రోజులు లేవా? బాధపడిన రోజులు లేవా? ఇల్లు లేదని అనేకులు చెప్పిన రోజులు లేవా? సరైన ఆహారము సరైన బట్టలు లేవని దుఃఖించిన రోజులు లేవా? నాకు ఇల్లే లేదండి ఎప్పుడు దేవుడిస్తారు ప్రార్థన చేయని చెప్పిన రోజులు లేవా? ఏమండి, లేనప్పుడు ఎంత సంతోషించి అంత ఆనందిస్తున్నప్పుడు అంటే మనకి ఎంత విశ్వాసం, మనకెంత విశ్వాసం ప్రియులారా. మంచి రోజులు వస్తాయని మనం ఎంత ఎదురు చూసినాం ప్రియులారా. మనకు ఒక రోజు ఆ పాట పాడదంటే బోర్ అనిపించింది తెలుసా? మనం నిరీక్షిస్తున్నప్పుడు, సంతోషించినప్పుడు మనకి ఇతరులకు బోర్ అనిపించింది, బాధ అనిపించింది. ఏమి లేకపోయినా కానీ ఏంటి పిచ్చోలాగా పాటలు పాడుతాను నేను అనుకున్నారు. అదే విశ్వాసం, అదే పాట, అదే ప్రేమ, అదే విశ్వాసం. ఈ రోజు అదే మనకు అద్భుతంగా కనిపిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. మనం పాడిన పాట వ్యర్థం కాదు ప్రియులారా. మనం చేసిన ప్రార్థన వ్యర్థం కాదు ప్రియులారా. మనం కలిగిన సంతోషం వ్యర్థం కాదు. మనం చెప్పిన సాక్ష్యాలు వ్యర్థం కావు ప్రియులారా. మనం జయించాలంటే అన్నిటిని జయించి విశ్వాసంతో నోటితో పలకాలి ప్రియులారా. రెండో మాట, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము చివరికి వచ్చేద్దాం, ఏడవ వచనం. ఇరవై ఒకటి ఏడు,
వెయ్యి సంవత్సరములు గడిచిన తరువాత ఏ
ఇరవై ఒకటవ అధ్యాయము ప్రకటన గ్రంథము ఏడవ వచనము.
జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును.
జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడనై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును.
నేను అతనికి దేవుడునై ఉందును, అతడు నా కుమారుడై ఉండును.
వేవేల పరిశుద్ధులు దేవుని దూతలు కోటాను కోట దేవదూతల మధ్యలోని ఇతడే నా కుమారుడు, రా నా ముందుకు రా అని పిలుస్తున్నప్పుడు ఎంత ఘనత దక్కింది మనకి, అండి. నాయకులు పోతుంటే జనాలు జేజేలు కొడుతుంటే అనిపించింది కదా, వీళ్ళకి ఎంత ఘనతో అని మనం తలంచుకుని బాధగా రోడ్డు మీద నడుచుకుంటూ పోతాం. ఒక ఎమ్మెల్యే ఎంపీకి ఎంత ఘనత, ఒక ప్రైమ్ మినిస్టర్ని ఎవరైనా కదిలించగలుగుతారని మనం అనుకుంటున్నాం. అప్పుడే దేవుని వాక్యం గుర్తుకు రావాలి. దేవుడే మనకు ఘనతనిచ్చేవాడు, మన ఘనపరచువాడు ఆయనే ప్రియులారా, మన నిలబెట్టేవాడు ఆయనే ప్రియులారా. ఆఫ్టర్ ఐదు సంవత్సరాలే వాళ్ళు, ఐదు సంవత్సరాలే వాళ్ళు, పది సంవత్సరాలే వాళ్ళు. కానీ దేవుడు ఘనపరిస్తే ఎప్పుడు ఘనపరుస్తాడు. దేవుడు హెచ్చిస్తే ఎప్పుడు హెచ్చిస్తూనే ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
గమనించండి ప్రియులారా, వాడు అన్నిటికీ వారసులు అవుతాడని బైబిల్లో ఉంది ప్రియులారా. ఆమేన్. పరలోకములో దేవుడు నిత్య స్థాయిలుగా నిలబెట్టి ఒక వారసత్వాన్ని ప్రభు మనకిస్తాడు. ఆలోచించని మాటలు ప్రియులారా, వారసత్వము, వారసత్వం ప్రభు వారసత్వం ప్రభు మనకిస్తాడట ప్రియులారా. ఈ లోకంలో మనుషులు ఎలా ఉన్నారండి? ప్రభు చెప్పిన ప్రకారంగా నోవహు దినముల యందు పెళ్లిళ్ళు చేసుకుంటూ, పెళ్లికిస్తూ, తింటూ, తాగుతూ, ఒక పక్కన భక్తి చేస్తూనే ఉంటారు, ఓ పక్కన తింటూనే ఉంటారు, ఓ పక్కన భక్తి చేస్తూనే ఉంటారు, మరో పక్కన సీసా పట్టుకుని ఆహా వచ్చినవా ఎంత బాగున్నవే అమ్మా, ఎంత బాగున్నవే, అబ్బా ఎంత బాగున్నవే, ఆహాహా జోడి పట్ట జోడి జోడి పట్టు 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 అబ్బా కొట్ట కొట్ట తాగితే పాస్టర్ గారు చెప్పాలి అసలు అన్ని గుర్తొస్తాయి అప్పుడైతే కదండి.
ఇష్టానుసారంగా జీవి
పక్కన ఏం చేసిన అనుకోండి, పాస్టర్ గారు నేనా అసలు యాడికైనా నడుస్తా, ఇంతకుముందు రా అంటే అది కాదులే రాలేను అన్నాడు. ఇప్పుడు చెప్పండి యాడికైనా ఇది కూడా భక్తే, ఇది కూడా భక్తే, ఇది కూడా భక్తే. మీకు చూపిస్తాను, జాగ్రత్తగా వినండి ప్రియులారా. పరలోకములన్నిటికీ వారసులు కావాలంటే విశ్వాసులకు భూమి మీద యుద్ధం ఉందట. యుద్ధం, యుద్ధం. This is a long journey. You should not forget this. దేన్ని బట్టి అతిశయించమాకు, నీ సారాయిని బట్టి అతిశయించమాకు, నీ డ్రగ్స్ బట్టి అతిశయించమాకు, నీకున్న బంగారం బట్టి అతిశయించమాకు. ఫోన్లో మాట్లాడతా, బంగారమా తిన్నావా తాగినవా అంటారా. భలే నేను యాక్షన్ చేసి చెప్తారండి, నాకు అట్లే కానీ దేన్ని బట్టి అతిశయించబాకు. గమనించండి ప్రియులారా, ఆలోచించండి. ఇదిగో దేవుని వాక్యం చెప్తుంది, మనం జయించేవారుగా ఉండాలి. ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదో వచనంలో ఒక మాట చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆ జీసస్. ఆరవ అధ్యాయం,
ఆరు.
ఆరవ అధ్యాయం పదవ వచనం.
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి.
ఉమ్. ఉమ్.
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగుటకు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏలయనగా మనము పోరాడున్నది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనా లోకనాథులతోనూ.
ఉమ్. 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 పద్నాలుగు చదవమ్మా.
ఏలయనగా మీ నడుమునకు సత్యమైన దట్టు కట్టుకొని,
ఉమ్. మీ నడుమునకు సత్యమను దట్టిని కట్టుకొని, నీతి అను మైమరుపు తొడుగుకొని, పాదములకు సమాధ సువార్త వలనైన సిద్ధ మనసును జోడి తొడుక్కుని నిలబడుడి.
నీతి అను మైమరుపు తొడుక్కొని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుక్కొని నిలవబడుడి. ఇవన్నీ గాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి.
ఇవన్నీ గాక విశ్వాసమను డాలు పట్టుకున్నాడు.
దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నింటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు.
దానితో ఉమ్, చూసారండి, పద్నాలుగు వచనంలో ఏముందండి? మీ నడుమునకు సత్యము.
సత్యమను దట్టి కట్టుకుని
రెండవది రెండవది నీతి అను మైమరుపు తొడుగుకోండి.
సమాధాన సువార్త
ఒకటి సత్యము, రెండవది నీతి.
సత్యము, నీతి.
సత్యము నీతి ఉంటే దుష్టిని అగ్నిబాణములన్నింటినీ ఆర్పివేయచ్చు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ రెండు సంపాదించుకోవాలి. ఈ సొల్లు ఫ్రెండ్స్ అవసరం లేదు మనకి. ఈ సొల్లు గేదెలు ఆవులు ఆవులు మనకు అవసరం లేదు ప్రియులారా. నీతి సత్యము నీతో ఉంటే అగ్ని బాణములు ఏ కర్ర గొడ్డలు కత్తి నీకు అవసరం లేకుండా ఆర్పివేస్తాం అంతే. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కొత్త నిబంధనలో జయించడం అనేది ఎన్ని కష్టాలు మనకు వస్తాయో తెలుసా ప్రియులారా. విషమ పరీక్షలు వస్తా ఉంటాయి. దేవుని కొరకు మనం జయించాలంటే దుష్ప్రేరేపణలు వస్తా ఉంటాయి, పేలాలు పేలాలు ఎగుస్తా ఉంటాయి తెలుసా ప్రియులారా. ఎప్పుడు భక్తే ప్రార్థన ప్రార్థన అంటారు వీళ్ళు. ఎస్ అవును, మేము ప్రత్యేకించబడిన వాళ్ళం, మేము జయించే వాళ్ళం, మేము జయోత్సవంతో ఊరేగించబడే వాళ్ళం. మేము మా భుజం మీద మా సిలువ ఉంటది. మేము సిలువకు సిలువను గురించి ప్రకటించే వాళ్ళం. మేము మేము నోరు తెరిచి క్రీస్తును నమ్ముకోమని చెప్పే వాళ్ళము. మా చేతితో ఒక పత్రిక అందించే వాళ్ళం మేము. మన జీవితంలో జయించినప్పుడు ప్రియులరా, హింసలు కలిగితే, విషమ పరీక్షలు కలిగితే, దుష్ప్రేరేపణలు కలుగుతామంటే, కడగలు వస్తామంటే, పరీక్షలు వస్తామంటే, హింసలు వస్తామంటే నమ్మకంతో ముందుకు సాగిపో. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
నువ్వు ఎప్పుడైతే నమ్మకంతో ముందుకు సాగిపోతావో నిన్ను బట్టి, నీ క్రియలను బట్టి నీ వెనుకున్న వారు నీ దేవుని మహిమపరుస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదివరకు జీవించిన జీవితం వేరు, ఇప్పుడు జీవించే జీవితం వేరు ప్రియులారా. అసలు యేసుక్రీస్తు ప్రభు వారి శిలువ ఎందుకు ఎక్క ఇప్పుడు అంటారా? అసలు యేసుక్రీస్తు ప్రభు వారి శిలువ
అందుకే.